ఇంత కొడుకులు కొట్టి ఎల్లగొట్టుకున్నారు కాల్మత. మేము ఏం తినాలి? మాకు ఎలా Pension రాకొచ్చింది. 2 నెలలకు ఒకసారి పడితే మేము ఏం తిని బతుకుదాము? మాకెవరు పెడతారు? అడకొచ్చుకుంటే ఒక ఇల్లు ఖాళీ, ఒక ఇల్లు పెడితే పెడతారు, లేకుంటే లేదు. ఎవరు పెట్టకొచ్చారు కాల్మత? మా ముసలోళ్ళు ఈ చచ్చిపోయే గోషలు ఉన్నాయి. యానానా లీలాల మునిగి చచ్చిపోతాం కానీ బతకం Pension రాకపోతే. మా పెద్ద కొడుకు కేసీ గారు మాకు ఇప్పుడు ఈ నెలకొచ్చిండు, నెల కరెక్ట్ అయ్యి నీ ఇంటికెళ్ళి ఇస్తలేవు కదా గవర్నమెంట్ పైసా. వాడు మీ జోడు పంపిస్తున్నావు, నువ్వు ఇయ్యకొచ్చినావు. అంత తీస్తారు పల్లెటూళ్ళ ఆడ, మాకు ఇయ్యరా? ఏమన్నా మేము చచ్చిపోవాలనా? 2 నెలలకు ఒకసారి ఇస్తే బతుకుతాం మేము, ఆయన చచ్చిపోతాం.
లోపలికి రాణిస్తలేడు అని చెప్పు.
చచ్చిపోయినాక గుళ్ళో తినాలి.
లోపలికి రాణిస్తలేడు.
రానియరు, రాలేదు, ఇయ్యని ఇస్తారు. గిడ బయట కూర్చున్నామని చెప్పిన చెప్పలేదా?
గేటుకి తాళం వేస్తారు, జాలికి తాళం వేస్తారు.
మేమేం తిని ఇంకా 4,000 5,000 వేస్తాన్నాడు, నా దొర వేస్తాన్నాడు, నా కేసీఆర్ దొర 5,000. ఇంకా 4,000కే దిక్కులేదు, ఈ 2,000కే దిక్కులేదు మాకు, ఈ 2,000కే దిక్కులేదు. నేను ఏడుచుకుంటా పోయి ఏం చేస్తానో చూడు. ఉపాసం ఉన్నా నాకు అన్నమన్న పెట్టు, కొంత నాన్న చెయ్యి అంట. నేను రాజకీయం చేసిన దాన్ని ఉన్నా. ఈ ఊళ్ళో ఎమ్మెల్యేని తెచ్చిన, ఈ ఊరికి ఎమ్మెల్యేని ఎవరు చేయాలి ఆడబట్టు. బాబు మడికిని గా ఇండ్లు ఇచ్చిండు, కట్టుకున్నా, ఎల్లగొట్టిర్రు గుడిసెల నుంచి. ఈ ఊరికి భయం పడితే ఉండకుండా ఈ సంసారం చేసుకుంటే ఈ ఊరు దాని సొంతం. నేను ఒక 2 నెలలు అయ్యి ఇయ్యక మొన్న ఒక నెల ఇచ్చాను, మర్రా ఒక నెల పంపి మర్రా ఇప్పుడు నెల వచ్చాను.
మళ్ళీ ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా ఇస్తుండ్రా, ఇప్పుడు మంచిగా ఇస్తున్నారా?
కేసీఆర్ మంచిగా ఇచ్చిండు. కేసీఆరే మా పెద్ద కొడుకు, కేసీఆరే మా పెద్ద, నేను మాట్లాడుతూ ఒకటే చిన్నమ్మ.
ఆ.
కేసీఆరే మా పెద్ద కొడుకు, వీళ్ళు కాదు అనాథలు అనాథలు. పండుగలు వస్తున్నాయి, ఏదో ఒక 10 కిలో కూర చేసుకుంటారేమో, పండుగ చేసుకుంటారేమో, దిక్కులేని వాళ్ళు ముసలి అని పంపించ రాసుకొని సంతకం పెట్టుకొని ఇచ్చిండ్రు అప్పుడు కొట్టిగా. ఆ ఒట్టిగా ఇచ్చిండే నా కాలుమత మాకు రాసుకొని సంతకం పెట్టుకొని.